అందరికీ నమస్కారం. మన తెలుగు టేల్స్ ఛానల్కి స్వాగతం. Satyayugam లో Vishnumurthi ఛాతి మీద తన్నిన భృగు మహర్షిని ఆయన అహంకారాన్ని జయించడానికి అరుణాచలంలో తపస్సు చేశాడు. శ్రీకృష్ణుని వ్యతిరేకిస్తే గుండెల్లో దడ పుట్టించే అన్న బలరాముడు తన చివరి అరుణాచలాన్ని సందర్శించారు. ఇంకొంచెం ముందుకు వెళితే శివుడి కోసం Parvathidevi అభయాకుచ అంబగా అవతరించింది. సాక్షాత్తు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మాలో ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని పోటీ పడింది కూడా ఈ అరుణాచలంలోనే. అందుకే ప్రవచనకర్తలు గొప్ప చాగంటి కోటేశ్వరరావు గారు కూడా వారి ప్రవచనాల్లో చిత్రగుప్తుడు మనిషి జీవితాన్ని అరుణాచలం వెళ్ళకముందు, వెళ్ళిన తర్వాత అని చాలా చోట్ల ప్రవచనాల్లో ప్రస్తావించారు. అయితే ఈ వీడియోలోని ఇన్ని యుగయుగాలుగా దేవాది దేవుళ్ళు దర్శించుకుంటున్న ఈ క్షేత్రం ఎలా ఏర్పడింది అనే విషయంతో పాటు అరుణాచలంలో తిరుగుతూ అప్పుడప్పుడు కనిపిస్తూ ఉన్నటువంటి, అంతేకాకుండా చాలామంది చూశారు అన్న చెప్పే ఒకే ఒక Ramchiluka ఆత్మ గురించి కూడా పూర్తి వీడియో ఇప్పుడు చూద్దాం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరిచ్చే చిన్న లైకే మా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవడానికి సహాయపడుతుంది. ఇక ఆలస్యం ఎందుకంటే వెంటనే వీడియోలోనికి వెళ్ళిపోదాం. మిమ్మల్ని కొన్ని కోట్ల యుగాల వెనక్కి తీసుకువెళ్ళబోతున్నాను. అది Satyayugam. అప్పుడే Brahmadevudu తన Srushtirahasyam లో భాగంగా సృష్టిలో జీవరాశులను సృష్టించడం మొదలుపెట్టాడు. Vishnumurthi ఆ సృష్టిని నడిపించే భారాన్ని నెరవేరుస్తానన్నాడు. అయితే ఒకరోజు బ్రహ్మ విష్ణు ఎదురుపడి మాట్లాడుకుంటున్న సమయంలో వాళ్ళిద్దరిలో ఎవరు గొప్ప ఎవరు గొప్ప అనే చర్చ మొదలైంది. ఆ చర్చ నెమ్మదిగా పెద్ద రచ్చలాగా మారే స్థాయికి వెళ్ళింది. అప్పుడు Brahmadevudu, ఈ సృష్టిని సృష్టించింది నేనే, నేనే, నేను లేకపోతే ఈ సృష్టి ఎక్కడిది, ఈ జీవనం ఎక్కడిది, కనుకనే నేనే గొప్ప అని అన్నారు. దానికి మహావిష్ణువు, నువ్వు సృష్టించిన సృష్టిని నేను నడిపించకపోతే ఈ యావత్తు సృష్టి ఇంకా ఈ కోటానుకోట్ల జీవరాశులు ఉండవు, కనుకనే నేనే గొప్ప అని అన్నారు Vishnumurthi. ఈ విధంగా వారి మధ్య వాద ప్రతివాదాలు ఎప్పటికీ ముగియడం లేదు, ఇంకా పొడిగిస్తూనే ఉన్నారు. బ్రహ్మ విష్ణు సామాన్య మానవుల్లాగా వీరి వాదన చూసి దేవాది దేవులు సైతం అయోమయంలో పడిపోయారు. అప్పుడే పరమేశ్వరుడు ఒక అంతం లేని Agnilingam లాగా భగభగమని మండుతూ వీరిద్దరిలో ఎవరు ఈ లింగం ఎక్కడ మొదలైంది, ఎక్కడ అంతమైంది అని చెప్పగలుగుతారో వారే గొప్ప అని అంటారు. దానితో విష్ణువు వరాహ రూపంగా మారి Agnilingam ఎక్కడ ప్రారంభమైంది అని కిందకు వెతకటాన్ని ప్రారంభించారు. బ్రహ్మ తన వాహనమైన హంసం ఎక్కి ఆ లింగం ఎక్కడ అంతమవుతుందో కనుక్కోవడానికి వెళ్ళిపోయారు. అలా కొన్ని వేల సంవత్సరాల పాటు వెతుకుతూనే ఉన్నారు. ఎంత ప్రయత్నించినా ఆ లింగం ఎక్కడ మొదలైందో ఎక్కడ అంతమైందో వారు కనుక్కోలేకపోయారు. బ్రహ్మగారు పైనుండి కిందకి పడుతున్న ఒక మొగలి పువ్వును గమనించారు. వెంటనే బ్రహ్మ ఆ మొగలి పువ్వుతో, నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ పువ్వు, నేను శివుడి తలపై నుండి కిందకు పడుతున్నాను అంది. అప్పుడు, ఇప్పుడు కాదు, నేను పడటం మొదలయ్యి కొన్ని వేల దివ్య సంవత్సరాలు అవుతుంది అని చెప్తుంది Magalipuvvu. ఇక ఈ Agnilingam అంతం కనుక్కోవడం అసాధ్యమని భావించిన Brahmadevudu, నేను నిన్ను పైనుండి కిందకి తీసుకొచ్చానని అబద్ధం చెప్పు అని అన్నాడు. దానికి ఆ మొగలి పువ్వు సరే అని ఒప్పుకుంది. ఇంకొక విషయం ఏమిటంటే, అదే సమయానికి అక్కడికి వచ్చిన Kaamadhanuvu ని కూడా అదే అబద్ధం చెప్పమని ఇక అక్కడి నుండి పరమేశ్వరుడి దగ్గరికి ముగ్గురు బయలుదేరారు. అయితే అప్పటికే విష్ణువు శివునితో ఆ లింగం ఎక్కడ మొదలైందో తాను కనుక్కోలేకపోయానని నిజాన్ని ఒప్పుకుంటాడు. అదే సమయంలో ఒప్పుకోవడానికి అహం అడ్డం వచ్చిన బ్రహ్మ మాత్రం ఆ పుష్పాన్ని తానే తెచ్చానని మీరే అడగండని శివుడి వైపు తిరిగి చూశాడు. అప్పుడు ఆ శివుడు ఆ కామధేను వైపు ఆ పుష్పం వైపు చూశాడు. అప్పుడు మొగలు పువ్వు అవును అనే అబద్ధం చెప్పింది. Kaamadhanuvu మాత్రం తలతో నిలువుగాను తోకతో అడ్డంగాను ఊపింది. ఆ Agnilingam అంతాన్ని కనుక్కోవటం అసాధ్యమని వాళ్ళిద్దరూ భావించారు. అబద్ధమని మహాదేవునికి తెలుసు కాబట్టి అబద్ధం చెప్పినందుకు బ్రహ్మకు భూలోకంలో ఎటువంటి గుడి గోపురాలు పూజా పునస్కారాలు లేకుండా పోవాలని శపించాడు. Magalipuvvu పూజకు పనికిరాని దానవు పువ్వుగా మిగిలిపోతావని శపించాడు. Kaamadhanuvu తలతో అబద్ధం తోకతో నిజం చెప్పింది కాబట్టి తలకు ఎలాంటి పూజలు ఉండవని తోకవైపు మాత్రమే పూజించవచ్చని చెప్పాడు. ఇక తాను చేసిన తప్పులను తెలుసుకున్న బ్రహ్మ, తన అహంకారాన్ని అజ్ఞానాన్ని తెలుసుకున్న Brahmadevudu పరమశివుణ్ణి ఈ Agnilingam రూపంలో భూలోకంలో కొలువుదీరమని కోరాడు. అలా బ్రహ్మదేవుని కోరిక మేరకు వెలిసిన ఈ అగ్నిలింగమే అరుణాచలంలోని అరుణగిరి అనే ఈ కొండగా మారింది. అయితే ఈ అగ్నిలింగమే Satyayugam లో మండే అగ్నిజ్వాలగా, త్రేతాయుగంలో బంగారు కొండల, అలాగే ద్వాపరయుగంలో తామరశిలగా ఉంది. చివరగా కలియుగంలో వచ్చేసరికి ఒక మట్టి కొండలాగా మారిపోయింది. అంటే ఒక్క అరుణాచలంలో ఒక మామూలు కొండగా కనిపిస్తున్న ఈ కొండే ప్రపంచంలోకెల్లా అతిపెద్ద శివలింగం. ఈ విషయం నేను చెప్పడం లేదు, స్కంద పురాణంలో అరుణాచల మహత్యంలో వ్రాయబడింది. మీరు కూడా గమనించండి. దీంతో పాటుగా ఒళ్ళు గగురుపుచ్చే ఒక నిజం ఈ క్షేత్రం చుట్టూ తిరుగుతూ ఉంది. సైంటిస్టుల సర్వే ప్రకారం హిమాలయాలు ఏర్పడి దీంతో పాటుగా ఒళ్ళు గగురుపుచ్చే ఒక నిజం ఈ క్షేత్రం చుట్టూ తిరుగుతూ ఉంది. సైంటిస్టుల సర్వే ప్రకారం హిమాలయాలు ఏర్పడి 7 కోట్ల సంవత్సరాలు అయిందని చెప్తే, ఈ అరుణాచలం కొండ మాత్రం 300 కోట్ల సంవత్సరాలు క్రితమే ఏర్పడిందని వ్రాయటం జరిగింది. అందుకే యుగ యుగాలుగా దేవదేవుళ్ళు కూడా దర్శించుకుంటున్న అరుణాచలం ఏర్పడింది. అలా ఏర్పడిన అరుణాచలం దిక్కులను పాలించే అష్టదిక్పాలకులు సైతం వాళ్ళ శక్తిని ఉపయోగించి 8 లింగాలను సృష్టించారు, 8 లింగాలను ప్రతిష్ఠించారు. అంటే Giripradakshina చేసే టైంలో ఈ ఒక్క లింగం కూడా సామాన్య మానవులు ప్రతిష్ఠించింది కాదు. ఇక రెండవది, అరుణాచలంలో ఎప్పటికీ తిరుగుతూ అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది అదే ఒక చిలుక. చిలుక ఆత్మను గురించి తెలుసుకుందాం. 15వ శతాబ్దంలో అరుణగిరినాథ్ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చిన్నప్పటి నుండి తన తండ్రి ఉపదేశించిన సుబ్రహ్మణ్య స్వామి మంత్రాన్ని కొన్ని లక్షల సార్లు పఠిస్తూ ప్రశాంతమైన జీవితాన్ని గడిపాడు. ఇలా కొంతకాలం గడుస్తూ ఉంది. కొన్ని సంవత్సరాలు దొర్లిన తర్వాత తల్లిదండ్రులు ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. అయితే ఎప్పుడైతే తన తల్లిదండ్రులు మరణించారో అప్పటి నుండి చెడు అలవాట్లకు బానిస అయిపోయాడు. వేశ్యల చుట్టూ తిరగటం మొదలుపెట్టాడు. అలా తిరిగి తిరిగి వేశ్యల చుట్టూ వేశ్యలకు బానిస అయిపోయాడు. ఇలా వెళ్ళడానికి తన అక్క దగ్గర డబ్బులు అడిగి వేధించి తీసుకుని వెళ్ళేవాడు. అయితే ఆమెకు తన తమ్ముడు మీద ఉన్న అపారమైన ప్రేమ వలన అతని కష్టం చూడలేక డబ్బులు ఇవ్వటానికి ప్రయత్నిస్తూ ఉండేది. ఇలా డబ్బులు తమ్ముడికి ఇచ్చి చివరికి ఆస్తులన్నీ అమ్మేసుకుని కటిక పేదరికంలోకి వెళ్ళిపోతూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఉండగా ఒకరోజు నాదార్ అక్క ఇంటికి వచ్చి అక్కను డబ్బులు అడగటంతో కట్టలు తెంచుకున్న ఆవేశంతో దుఃఖంతో, నీకు కావాల్సింది సుఖమేగా, శారీరక సుఖమే కదరా, రా వచ్చి నన్నే అనుభవించు అని కోపంగా అరిచింది. ఒక్కసారిగా అరుణగిరినాథర్ స్తంభించిపోయాడు. తన కళ్ళ వెంట నీళ్లు బడబడ కారసాగాయి. అప్పుడు నాదర్ అక్కతో, నువ్వు నన్ను చంపేసినా బాగుండేదక్క, ఈ మాటలు విని తట్టుకోలేకపోతున్నాను అని ఏడ్చుకుంటూ బల్లాల మహారాజు కట్టించిన గోపురం ఎక్కి తాను చిన్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామిని పూజించిన రోజుల్లో ఎంత ఉత్తమమైన జీవితాన్ని గడిపేవాడో తలుచుకుని తలుచుకుని వెక్కి వెక్కి ఏడ్చి అక్కడి నుండి కిందకు దూకేశాడు. అప్పుడే ఒక క్షణంలోనే నేలను తాకుతాడు అని అనగానే ఆ సుబ్రహ్మణ్య స్వామి తనను స్వయంగా కాపాడి, నువ్వు కారణ జన్ముడివి, నీ జన్మకు ఒక పరమార్థం ఉంది, నువ్వు అద్భుతమైన శ్లోకాలు కీర్తనలు రాయబోతున్నావు అని చెప్పి తన ఆయుధంతో అతని నాలుక పైన బీజాక్షరాలు రాశారు. ఇక ఆ రోజు మొదలుకొని అరుణనాథర్ 16,000 కీర్తనలు సుబ్రహ్మణ్య స్వామి మీద వ్రాశారు. ఇక ఆ కీర్తనలు విని మైమర్చిపోయిన ఆనాటి రాజు ప్రౌఢరాయలు నాయర్ని తన ఆస్థాన పండితుడిగా నియమించుకున్నాడు. అప్పటికే విసిగిపోయిన Sambhandhan నాదంతో, సరే నువ్వు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేయించు అని అడిగాడు. నాదరన్, మీరు సుబ్రహ్మణ్య స్వామిని చూసి తట్టుకోలేరు, నా మాట విని ఈ ఆలోచనను విరమించండి అని అంటాడు. సంబంధంతో పాటు ప్రౌఢరాయలు కూడా బలవంతం చేయడంతో ప్రశాంతమైన మనసుతో అగ్నిగుండం ముందు కూర్చుని సుబ్రహ్మణ్య స్వామి కోసం ఒక కీర్తన పాడాడు నదరన్. అంతే, వెంటనే అక్కడ ఉన్న ఒక స్తంభాన్ని బద్దలు కొట్టుకుంటూ సుబ్రహ్మణ్య స్వామి బయటకు వచ్చారు. దానితో అక్కడ ప్రజలందరూ ఆయన్ని పొగుడుతూ నమస్కరించుకున్నారు. కానీ ఆయన్ని బాగా దగ్గరగా చూసిన ప్రౌఢరాయలకు మాత్రం చూపుపోయింది. అప్పుడు రాజు ఇలా అన్నారు, అరుణగిరినాథర్ అందుకేనేమో ముందే చెప్పాడు, తప్పు నాదే, అంతే, అతను అంతా చెప్పినట్లే తన మాట విని ఉంటే బాగుండేది, ఈరోజు నాకు ఈ సంఘటన జరిగేది కాదు అన్నాడు. సంబంధన అవమానంతో ఆ రాత్రంతా కూర్చుని పుస్తకాలన్నింటినీ పరిశోధన చేసి మరుసటి రోజు ఉదయాన్నే పరిగెత్తుకుంటూ రాజాస్థానానికి వచ్చాడు. అప్పుడు రాజు, ఏమైంది Sambhandhan, ఎందుకు అలా వస్తున్నావు అని అడిగినప్పుడు, మహారాజా, నేను ఒక అద్భుతాన్ని కనుక్కున్నాను. పైలోకంలో ఎటువంటి వారికైనా చూపు తెప్పించే ఒక పువ్వు ఉంది. దాన్ని తీసుకుని రాగలిగితే పోయిన నీ చూపు చీటికలో తిరిగి తెప్పించవచ్చు అని చెప్పాడు. అది విన్న ప్రౌఢరాయలు ఒకవైపు ఆనందపడుతూనే ఇంకోవైపు ఆ లోకానికి వెళ్ళటానికి మార్గం ఏదైనా ఉందా? ఒకవేళ వెడితే ఆ పువ్వును తీసుకురాగలిగే ఆధ్యాత్మికత కలిగిన వ్యక్తి మన రాజ్యంలో ఎవరున్నారు అని ఆలోచనలో పడ్డాడు. ఇదే సరి అయిన సమయమని Sambhandhan ఇలా అంటాడు, మహారాజా, సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామిని కిందకు తెప్పించగలిగిన ఆ వ్యక్తే అరుణగిరినాథర్. ఆయన మాత్రమే ఈ పని చేయగలడు. మహారాజు ప్రౌఢరాయలు కూడా ఆలోచించి నాదర్ మాత్రమే నమ్మి అరుణగిరినాథర్ను ఈ పువ్వును తీసుకుని రావాలని ఆదేశించాడు. అప్పటికే తన వలనే రాజుగారికి కళ్ళు పోయాయని చింతిస్తున్న అరుణగిరినాథర్ ఒప్పుకుని అరుణాచలంలోని మూడవ గోపురం పైకెక్కి అక్కడ ఉన్న గూటిలో తన శరీరాన్ని విడిచిపెట్టి ఒక Ramchiluka గా మారి ఆ పుష్పాన్ని తీసుకుని రావడానికి బయలుదేరాడు. అసూయతో రగిలిపోతున్న Sambhandhan ఇది సరైన సమయం అనుకుని భావించి ఆ గోపురం పైకెక్కి నాదర్ శరీరాన్ని తీసుకుని వచ్చి దహనం చేసేస్తాడు. విషయం తెలిసిన నాదర్ మాత్రం ఆ పువ్వును తీసుకుని ప్రౌఢరాయల దగ్గరికి వెళ్ళి ఆయన చూపును తిరిగి తెప్పించాడు. రాజుకు నమస్కరించి తన శరీరంలోనికి వెళదామని మూడవ గోపురం దగ్గరకు వెళ్ళేసరికి అప్పుడే తనకు తన శరీరం దహనమైందని అర్థమైంది. విషయం తెలుసుకున్న ప్రౌఢరాయలు శిక్ష వేస్తాడు. అప్పుడు నాదర్ మాత్రం రాజుగారితో, రాజా, నేను మాత్రం ఈ శరీరంలోనే ఉంటాను. ఎప్పుడూ స్వామివారిని చిలుక పలుకులతో స్తుతించుకుంటూ ఇక్కడే ఉంటానని Sambhandhan శిక్షించవద్దని ప్రాధాయపడతాడు. ఆ రోజు సుబ్రహ్మణ్య స్వామి స్తంభం నుండి ఉద్భవించిన దేవాలయం కనుకనే దీన్ని స్తంభోద్భవ సుబ్రహ్మణ్య దేవాలయం అని అంటారు. ఇప్పటికీ Arunachalanadar తన శరీరాన్ని వదిలివేసిన గోపురంలో ఇప్పటికీ చిలుక బొమ్మ వేసి ఉంటుంది. ఇప్పటికి కూడా Arunachalanadar ఆత్మదేవస్థానంలో తిరుగుతూ ఉంటుంది అని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. స్వయంగా ఆ పరమేశ్వరుడే కొండగా మారిన ఈ అరుణాచలంలో ప్రతి శివలింగము విశేషమైనదే, దేవుళ్ళు కట్టించినది. ఆ పరమేశ్వరుడే స్వయంగా కొండలాగా మారిన ఈ క్షేత్రంలో ప్రతి రాయి శివలింగమే, ప్రతి అన్నం మెతుకు అమృత ప్రసాదమే. 14 కిలోమీటర్ల Giripradkshana చేస్తే కోటి అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలం వస్తుంది. ఇంకా అరుణాచల స్వామి దర్శనానికి కానీ Giripradakshana కానీ వెళ్ళకపోతే త్వరగా వీలు చూసుకుని బయలుదేరండి. ఇప్పటిదాకా అరుణాచల పుణ్యక్షేత్రాన్ని చూసిన వారు ఎవరైనా ఉన్నా, Giripradakshina చేసిన వారు ఎవరైనా ఉన్నా నా ఈ వీడియోని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పటివరకు మన వీడియోని చూడకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.